Taste Daily. Taste the Daily.
కోర్టుకే కండిషన్లు పెట్టిన జగన్. ఇక ఆ విషయం ఏంటి అనేది ఆది నుంచి అంతం వరకు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఆది అనగానే మరీ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం నుంచి కాదండి. ఏదైతే మొన్న ఆయన విదేశాలకు వెళ్ళాలి అంటే లండన్ వెళ్ళాలి అన్నప్పుడు, ఇప్పుడు సాధారణంగా ఎవరైనా లండన్ వెళ్ళాలంటే ఏం చేస్తారండి? మామూలుగా వెళ్ళిపోతారు, పాస్పోర్ట్ ఉంటుంది, వీసా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అందరికిలాగా వెళ్ళేలాగా లేదు. ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాలి. ఆ కోర్టుకు వెళ్ళిన తర్వాత దానికి సంజాయిషి చెప్పాలి, ఎందుకు వెళుతున్నాం, ఏంటి, మరలా ఎప్పుడు వస్తాం అని. సో అదే తరహాలో ఆయన రెగ్యులర్గా కోర్టుని అప్రోచ్ అయినట్లుగానే మొన్న కూడా సిబిఐ కోర్టుకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కోర్టు కొన్ని ఆంక్షలు పెట్టింది కదా. ఈ ఆంక్షలు పెట్టే సమయంలో ఒకటి యూసేజ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబరు, అలాగే మెయిల్ ఐడి అని చెప్పేసి ఇవ్వాలి అన్నారు. సరే, మొబైల్ నెంబరు వేరేది ఇచ్చారు అని చెప్పేసి దాన్ని కూడా సిబిఐ పిటిషన్ వేసిన సంగతి తెలిసి అది పిటిషన్ డిస్మిస్ అయింది. వీటితో పాటుగా మరొక ప్రధాన కండిషన్ ఉంది. మీరు లండన్ నుంచి రాగానే ఒక 15 రోజుల లోపట, అంటే నెలాఖరు నుంచి 15 రోజుల లోపల, అక్టోబర్ మంత్ ఎండింగ్ నుంచి నవంబర్ 14 లోపల మీరు కోర్టులో అటెండ్ కావాలి అని చెప్పేసి అప్పుడే చెప్పారు. సో అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి దానికి సంబంధించి ఏంటి, సరే ముందు మనం లండన్ వెళ్ళి రాని, ఆ తర్వాత సంగతి కదా, ఇంకా టైం ఉంది కదా, అప్పుడు చూసుకోవచ్చు అని అనుకున్నారు. అప్పుడేం దాని గురించి మాట్లాడాల. ఇప్పుడు లండన్ పర్యటన అయిపోయింది, వచ్చిన తర్వాత ఇప్పుడేంటి కొత్త ప్రయత్నం. అవేంటి అసలు మామూలుగా చరిత్రలో ఎప్పుడైనా కోర్టుకి కండిషన్లు పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? వ్యక్తులందరూ జగన్మోహన్ రెడ్డి వేరయ్యా అన్నట్టుగా నాయకులు అందరూ వేరు, అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు చాలామంది పేరు కేసులు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. అయినా కానీ ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డికి స్పెషల్, ఆ స్పెషల్ ఏంటి అనేది మరి అది ఎవరికి అర్థం కాల. సో ఇటువంటి తరుణంలో ఆ స్పెషల్ మెమో ఏంటి అనేసింది అంటే ఆంక్షలో, నేను చెప్పాను కదా ఆంక్షలు అని, అందులో మొట్టమొదటి ఆంక్ష ఏంటి, ఒకదాని తర్వాత ఒకటి చర్చించుకుందాం క్లియర్గా. నేను గనక ఈ ఇట్లా కోర్టుకు వస్తే అక్కడ యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పడుద్ది, యంత్రాంగాన్ని అంటే బాగా సెక్యూరిటీ అదంతా కూడా కావాలి కదా అని చెప్పేసి. ఎవరు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వస్తున్నారు? తెలంగాణ కోర్టుకి, తెలంగాణలో సిబిఐ కోర్టుకు వస్తున్నారు. అక్కడ యంత్రాంగం అంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి. ఒకటి ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పుద్ది, ఇదిగో ఇట్లా ఉంది ఇట్లా ఉంది పరిస్థితి అని. ఇప్పుడు వస్తున్నానంటే ఆషామాషి కాదు కదా జగన్మోహన్ రెడ్డి అనగానే. సో అది ఎవరు చెబుతారు? ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రొటెక్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఈ అంశంలో ఆయన ఇప్పుడు తెలంగాణ రావటానికి కూడా ఇష్టపడట్లా. చూసుకోండి, ఇటీవల కాలంలో ఆయన హైదరాబాద్ రాలా. ఎందుకని అంటారు?
ఎందుకంటే ఆయనకి ఇష్టమైన నాయకుడు ముఖ్యమంత్రిగా లేరు, కేసీఆర్ లేరు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నారు. రేవంత్ రెడ్డి అనగానే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అని చెప్పేసి రాజకీయ వర్గాలు ఎవరినైనా చెప్తారని, సో అది ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉంటాడు. సో హైదరాబాద్ రావడానికి కూడా ఇష్టపడట్లా, గుర్తుంచుకోండి. తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి ఉండడానికి ఇష్టపడట్లా. కర్ణాటక వెళ్తున్నాడు, అక్కడ ఉంది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అంటే కూడా ఇష్టం లేదుగా, అక్కడ కూడా ఉండకూడదు లెక్క అయితట మరి. సరే, ఎనీహౌ ఆ విషయం ప్రక్కకి వెళ్ళకుండా మనం మాట్లాడుకోవాలంటే, సో ఇక్కడికి రావడానికి వస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయనకి ప్రొటెక్షన్ ఫోర్సు అలాట్ చేయాలి. ఒకటి, ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడిపోతారు, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని అనుకుంటే, అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు చెబుతున్న మాట వాస్తవేనని కూడా అనుకోవాలిగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే పర్యటన చేయకుండా సైలెంట్గా ఉంటున్నాడా? పోనీ ఇప్పుడు కోర్టుకు రమ్మనేసరికి ఇవన్నీ చెబుతున్నారు, మరి అలాగే బయటికి రాకూడదు కదా, ప్రజలు ఇబ్బంది పడతారని. మొన్నేగా 3 రోజుల క్రితమేగా కృష్ణా జిల్లాలో మోంతా తుఫాన్ గురించి ఆయన బయటకు వచ్చినప్పుడు పోలీసులు కండిషన్లు పెట్టారు, ఇంతమంది మాత్రమే పరిమితంగా ఉండాలి, ఎన్ని కార్లు ఎన్ని వాహనాలు మాత్రమే ఉండాలని చెప్పేసి అన్నారు. అవి ఏమైనా పాటించారా? ఎందుకు పాటించలా? ఏ ప్రజలు ఇబ్బంది పడలేదా? ఇదే ఉయ్యూరు గండిగుంట సమీపంలో అక్కడ యాక్సిడెంట్లు కూడా అయిందిగా, మీ వాహనాలు మీ కాన్వాయ్ అయిందిగా, ఎందుకు అయింది? సో ప్రజలు అక్కడ ఇబ్బంది పడలేదా? ట్రాఫిక్ అంతరాయం కలగలేదా? ఎప్పుడు అసలు చీమకు కూడా హాని తలపెట్టంలాగా నేను బయటకు వస్తే లేనిపోయిన ఇబ్బందులు వస్తాయని ఎలా చెప్తారండి మీరు? సో ఇది రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి, లేదా కోర్టు చెప్పుద్ది ఏం చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తుంది. ఇదిగో పలానా మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ వస్తున్నాడు, సో రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రొడక్షన్ అరేంజ్ చేయండి అని చెప్పి చెప్పుద్ది. ఇదంతా వదిలేసి ఏనే డిజైన్ చేసేసుకుంటే ఎలాగా? నేను వస్తే ఎలా వద్దే వద్దే. తర్వాత కండిషన్ నెంబర్ 2 ఏంటది? నాకు వ్యక్తిగత మినహాయింపు కావాలి. ఈయన సీఎంగా ఉన్న సమయంలో తెలంగాణ హైకోర్టులో ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. ఆ ఆర్డర్ ఏంటో తెలుసా? నేను ఇప్పుడు ముఖ్యమంత్రిని, సో నాకు సంక్షేమ పథకాలు ప్రజల అవసరాలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రజలు నాకు ఆ బాధ్యత ఇచ్చారు కాబట్టి నాకు ఆ వ్యక్తిగత మినహాయింపు ఇచ్చి నా తరపున నా అడ్వకేట్ వస్తారు అని చెప్పేసి అన్నారు. కోర్టు కూడా ఓకే రైట్ కరెక్టే కదా, ముఖ్యమంత్రి కదా, ఇప్పుడు చాలా పనులు ఉంటాయి అనే ఉద్దేశం మీద వాళ్ళు ఇచ్చారు. సరే ఆ పనులు ఏంటి, ఎంతవరకు చేశారు, ఓన్లీ బటన్ నొక్కడేనా, అది ఎవరైనా నొక్కుతారు, ఇట్లాంటివి చెప్పొద్దులే కానీ సరే అది కోర్టు ఎగ్జామ్షన్ ఇచ్చింది, బాగుంది. ఇప్పుడు ఆయన ఓడిపోయి ఎంతకాలం అవుతుంది? ప్రభుత్వం ఏర్పడి ఎంతకాలం అవుతుందో ఆయన ఓడిపోయి అంతేకాలం అవుతుంది కదా. ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, 2 సంవత్సరాలు అయిందని జగన్మోహన్ రెడ్డి మాటల సందర్భంలో ప్రభుత్వ పథకాల గురించి చెబుతున్నారు. అంటే డెవలప్మెంట్ అని పథకాలన్నీ ఇట్లా చేయట్లేదు, 2 సంవత్సరాలు అవుతుంది ఇల్లు వచ్చాని. మరి 2 సంవత్సరాల నుంచి నువ్వు బయటే ఉన్నావుగా. ఇది కోర్టు ఏం చేయాలి? ఇప్పుడు కనీసం ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు. అఫ్కోర్స్ మాజీ ముఖ్యమంత్రి, కడప నియోజకవర్గ ఎమ్మెల్యే, అదే సారీ పులివెందుల ఎమ్మెల్యే. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఆయన్ని మరి ఇదే కోర్టు చెప్పాలిగా మరి. సో ప్రక్కన సిబిఐ కోరట్లా, కోర్టు స్పందించట్లా, సిబిఐ స్పందించినప్పుడు కోర్టు ఎందుకు మాట్లాడుతులేండి. సో మరి ఈ నేపథ్యంలో ఏం చెప్పాలా? మరలా ఇప్పుడు ఈయనకి వ్యక్తిగత మినహాయింపు కావాలట.
సో వ్యక్తిగత మినహాయింపు దేని కొరకు? అప్పుడేమో సీఎం కాబట్టి నాకు కుదరదు, ఇప్పుడేమో యంత్రాంగం కావాలి. అది ఎందుకు యంత్రాంగం? ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కాదని అన్నట్ల, ఆయనకి ఎంత సెక్యూరిటీ కావాలి? ఆయనకి థ్రెటనింగ్ ఏమన్నా ఉందా ఎక్కడైనా కానీ? మరి ఎందుకు ఇంత భయమా, ఆందోళన ఏంటి, లేకపోతే తప్పించుకునే ప్రయత్నాలా? ఏ విషయం అనేది కామెంట్లో చెప్పండి. సో దాని తర్వాత ఇక మూడవది, నాకు అదేంటది వర్చువల్గా హాజరవుతానన్నారు. అసలు జనరల్గా కోర్టులు వర్చువల్గా హాజరవ్వాలి అని అంటే ఎప్పుడు చెప్తారండి? నిందితులుగా ఉన్న వాళ్ళని, ముద్దాయిల్ని, లేకపోతే జైల్లో ఉన్న వాళ్ళని, జైల్లో ఉన్న వాళ్ళకి ట్రైల్కి సంబంధించిన అంశంలో ట్రైల్లోకి వచ్చేసినప్పుడు, అంటే ఇంకా ఆల్మోస్ట్ క్లైమాక్స్లోకి వచ్చినప్పుడు అటువైపు నుంచి ఎవరి సైడ్ నుంచి అయినా థ్రెటనింగ్ ఉంటుందేమో అనే ఉద్దేశం మీద జైలు గోడల మధ్య ఆ భద్రతలో ఆ విధంగా వర్చువల్గా అటెండ్ అవ్వడానికి చేస్తారు. మామూలుగా మనం ఏదో ఇప్పుడు డిబేట్లో పెట్టుకున్న డిస్కషన్ లాగా జూమ్లో జాయిన్ అయిపోమంటే అయిపోతాను అంటే ఎక్కడి నుంచి వచ్చి జాయిన్ అవుతారు? మామూలుగా తాడేపల్లిలో జాయిన్ అవుతారు, బెంగళూరులో జాయిన్ అవుతారు, ఎక్కడ జాయిన్ అయినా ఒకటే ఆన్లైన్లో. అసలు అదేదో కోర్టు చెబుతుంది కదా, మనం చెప్పడం ఏంటి, సలహాలు ఇవ్వడం ఏంటి కోర్టు? నాకు అర్థం కాదు. అది సలహాలా, కండిషన్లా, ఎట్లా? మరి ఇటు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో, మరి వీళ్ళకి ఏ లీగల్ సెల్లోనే సీనియర్ లాయర్ ఇచ్చారో ఈ సలహాలు ఎట్లాగో కానీ మొత్తానికి ఇవి పెట్టారు. దీని వలన ఎంత దారుణంగా ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు దైవాంశ సంభూతులే ఏంటి, ఆయనకి ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో కానీ పౌరుడికున్న ఇది కాదా? ఆయనకి ఇంకా అంతకు మించి ఉన్నాయా? రాజ్యాంగం అనేది లేదా? భారత రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరూ అనుసరించాలి కదా. మరి ఆ వ్యక్తికి భారత రాజ్యాంగం కానీ సెక్షన్లు కానీ ఈ వ్యవస్థలు కానీ ఎక్కడా ఏమి ఇవేమి ఆయనకు ఉండవా? ఇక్కడ నేను రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రజలకు ప్రధానంగా ఒకటి కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం బాధ్యత అంటే ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద ఏదైనా వేస్ట్ ఉన్నా స్వచ్ఛ భారత్ అనేది దీని క్లీన్ చేస్తూ ఉంటాం. అలాగే అరాచక శక్తులను కానీ రౌడీలను కానీ ఏరివేయాలి, దొంగలను కానీ. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్లు పంపిస్తారు చూసారా, ఆ తరహాలో. సో సిమిలర్గా ఇప్పుడు ఎవరెవరైతే ఇట్లాంటి ఈ అసాంఘిక శక్తులు ఉన్నాయో వీళ్ళపైన కేసులు ఉండి వీళ్ళు కోర్టుకు తిరుగుతూ ఉన్నారు కదా. ఈ కోర్టులకు తిరుగుతున్న వాళ్ళందరూ కూడా పిటిషన్లు వేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఒకసారి వాయిదాకి వెళ్ళకపోయినా, లేదా రెండోసారి వాయిదాకి వెళ్ళకపోయినా మూడోసారి పోలీసులు మీ దగ్గరికి వస్తారు కదా. సో ఇది మరి వీళ్ళకే వర్తిస్తుందా? ఇప్పుడు దొంగతనం చేసిన వాళ్ళు, లేకపోతే ఇప్పుడు కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు, లేకపోతే కక్షపూరితంగా పెట్టించుకున్న వాళ్ళు, ఇది వీళ్ళకే వర్తిస్తుందా? అంటే రాజ్యాంగం కానీ వ్యవస్థలు కానీ అందరికీ ఒకటి కాదా అనే పిటిషన్ ఏమైనా వేసుకోవచ్చా? వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉండారు కాబట్టి ఆయన కోర్టు చేసుకొని ఇదిగోండి ఆయనకి ఇలా వచ్చింది, ఆయన ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, పోనీ ఎమ్మెల్యే అయినా ముఖ్యమంత్రి అయినా ఎవరికైనా న్యాయం ఒకటే కదా. ఇప్పుడు అది సంకేతానికి ఇచ్చేలాగానే కదా అరవింద్ కేజ్రీవాల్ సీఎంగా ఉన్న సమయంలో అరెస్ట్ చేసింది. సో అలా ఒక 1000 మంది పిటిషన్లు వేశారనుకోండి, కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు వాయిదాలు, మేము వాయిదాలుగా రామండి, మాకు కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి, మేము కూడా వర్చువల్గా హాజరవుతామని చెప్పేసి లేఖ రాయండి. లేకపోతే మరి ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాల పైన బెయిల్ పైన ఉన్నప్పుడు మరి మమ్మల్ని ఎందుకని రెండోసారి రాకపోతేనే అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి అయినా మరి కేసు వేసుకోవచ్చో లేదో నాకు న్యాయపరమైన నాలెడ్జ్ అంతగా లేదు, కానీ జనరల్గా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఒక్కరికే మాత్రమే ఇట్లాంటి వెసులుబాట్లు ఎందుకు కల్పిస్తున్నాయి, ఎక్కడ లోపాలు ఎక్కడ ఉన్నాయి? సో దీని పట్ల ఇప్పుడు ఇట్లా జరుగుతున్నప్పుడు వ్యవస్థలో ఎవరికైనా సరే మన రాజ్యాంగం పట్ల కానీ వ్యవస్థల మీద గౌరవం కానీ ఉంటుందా, సన్నగిల్లుతుందా? సో ఒక మాజీ ముఖ్యమంత్రి అంటే రోల్ మోడల్ లాగా ప్రజలకి ఏది వేలెత్తి చూపించుకునేలాగా ఉండకూడదు. సరే, అవినీతి అక్రమాలకు సంబంధించిన అంశం కనీసం ఈ కోర్టుకు సంబంధించిన అంశాల్లో అయినా సరే ఎక్కడైనా ఎందుకని వర్తించట్లా అనేది మరి గమనించాలి. సో అసలు కోర్టుకు వెళితే ప్రాబ్లం ఏంటి? ఈగో ప్రాబ్లమా? నేనేంటి కోర్టుకు వెళ్ళటం ఏంటి అని అనుకుంటున్నారా? కోర్టుల ముందు ఈగోలు చెల్లుతీయా? తెలీదు. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు లేదా వైసీపీ అభిమానులు చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు ఈ విషయాన్ని కూడా కొంత తెలుసా. మా జగనన్న చూసారా ఎంతకాలమైనా బయట ఉంటాడు, ఎవరు కూడా మాట్లాడలేరు, ఆయన పవర్ అది అని. నిజమే, వాళ్ళు చెప్తుంది నిజమే. వాళ్ళు నిజంగా కాలర్ ఎగరేసుకొని చెప్పుకున్న మాట వాస్తవమేనేమో. ఎందుకంటే ఇది ఏ ఒక్కరికి సాధ్యపడదు అపార్ట్ ఫ్రమ్ జగన్మోహన్ రెడ్డి, గుర్తుంచుకోండి. అది కేంద్రంలో పెద్దల సహకారమా లేకపోతే ఇంకేమైనా లోపాలా, what ever the reason, కానీ ఈ అభాండాన్ని మాత్రం కేంద్ర ప్రభుత్వ పెద్దలు బ్రహ్మాండంగా మోయాల్సిందే. మామూలుగా మనం గేదెలకు గుదిబండను తగిలిస్తాం చూసారు, ఇష్టం లేకపోయినా ఆ తరహాలో ఆ గుదిబండని మరి వాళ్ళు మోయాల్సిందే. ఎందుకంటే అక్కడ వ్యవస్థల్లో మరి ఏం జరుగుతుందో తెలీదు. సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, మరి వాటికి సంబంధించిన ఎవిడెన్స్లు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. పోనీ అంతెందుకు సిబిఐ దర్యాప్తు చేస్తున్నటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు అది ఎక్కడుందో తెలియదు. సో వీటన్నిటి క్రమంలో ఖచ్చితంగా ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన కండిషన్లు కోర్టుకే కండిషన్లు పెట్టారంటే నిజంగా మన ఆంధ్రప్రదేశ్లో మన తెలుగుడు పవర్ అంటే ఏంటో అనేది చూపించాడు. ఇక మరి దేశవ్యాప్తంగా నేను అనుకోవాలి. ఈ వీడియో పైన ప్రధానంగా కోర్టులకే కండిషన్లు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అనే దానిపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.